దాని అర్థం ఏంటిది? మనము పిల్లల్ని చదివిస్తున్నాం, మనం బీఏ చేపిస్తున్నాం, బీకామ్ చేపిస్తున్నాము, computer science, mechanical engineering, electrical ఇట్లా చేయిస్తున్నాం. ఇవన్నీ ఏం చదువులు? ఇవన్నీ భుక్తి కోసం. మరి చావు లేని చదువు ఏంటిదంటే అదే కేవలం భగవద్గీత. అది భగవద్గీత ఏంటంటే సర్వశాస్త్రమయి గీత. ఇప్పుడు ఒక ఏనుగు కాలు లోపల అన్ని జంతువుల యొక్క కాళ్ళు ఇముడతాయి. అట్లా ఈ భగవద్గీత కూడా అన్ని శాస్త్రముల యొక్క సారం. ఉదాహరణకు మనం ఒక ఆవు తీసుకుంటే ఆవు శరీరం నిండా పాలుంటాయి. ఆ ఆవును మనం ఏమనుకుంటామంటే ఆవులో శాస్త్రాలు అన్నీ ఉన్నాయి మనకు. ఏవి? భారతము, మహాభారతము, భాగవతము, రామాయణము అన్నీ ఉన్నాయనుకోండి. ఆవు ఎక్కడి నుండి ఇస్తుంది పాలు? పొదుగు నుండి ఇస్తుంది, తన పొదుగు నుండి. పొదుగు లాంటిది అన్నట్టు భగవద్గీత. ఒక భగవద్గీత చదివితే మనము అన్ని శాస్త్రాలు చదివిన కిందికే లెక్క. సర్వశాస్త్రమయ గీత. నేను చెప్పేది ఏంటంటే, విషయం ఏంటంటే, మనం ఇక్కడ కూర్చున్న వాళ్ళ ఎక్కువ శాతం మంది ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారు, యువకులు ఎవరు లేరు. ఈ రోజులలో భగవద్గీత యువకులకు అవసరము, ముసలి వాళ్ళకు వీళ్ళకు అవసరం లేదు. యువకులను మనము తల్లిదండ్రులు ఇంట్లో ప్రోత్సహించాలి ఈ భగవద్గీత వినడానికి కోసము, ఈ భగవద్గీతలో ఏముందో తెలపడానికి కోసం మనం ప్రోత్సహించాలి. తల్లిదండ్రులు, గురువులు ప్రోత్సహించాలి. లేకుంటే వాళ్ళకి ఎవరు చెప్తారు? వాళ్ళకి ఎవరు చెప్పరు. అందుకొరకే మన భగవద్గీతలో 700 శ్లోకాలు ఉంటాయి. అవన్నీ శ్లోకాలకు ఒకటే ఒక శ్లోకము 9వ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగంలో కూడా 22వ శ్లోకం ఉంటుంది. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని చెప్తాడు పరమాత్మ. ఎవరైతే అన్య చింతన లేకుండా నన్నే స్మరిస్తారో, నా కోసం ధ్యానిస్తారో వారి యోగక్షేమాన్ని నేనే చూస్తాను అంటాడు. మళ్ళీ మనకు డౌట్ వస్తుంది, మరి నిజంగా చూస్తాడా, మరి మనం ఆయన నామస్మరణ చేస్తాం, ఆయన పూజిస్తాం కానీ అని డౌట్ వస్తుంది. అందుకొరకే విద్యాప్రకాశానంద గారు, నందగిరి స్వామి గారు ఒక మాట చెప్పారు మనకు. మొట్టమొదట తన మీద తనకు నమ్మకం ఉండాల, తర్వాత గురువు మీద నమ్మకం ఉండాల, తర్వాత దైవం మీద నమ్మకం ఉండాలా, తర్వాత శాస్త్రం మీద నమ్మకం ఉండాలా. ఈ నాలుగు నమ్మకాలు ఉండాలా. ఇందులో ఏ ఒక్కటి లేకున్నా కానీ ఫెయిల్ మనిషి. మొట్టమొదట తన మీద తనకు, తర్వాత గురువు మీద, తర్వాత శాస్త్రం మీద, తర్వాత దైవం మీద. అంటే నమ్మకము వేరే, విశ్వాసం వేరే. నమ్మకానికి విశ్వాసంకి చాలా తేడా ఉంది. ఉదాహరణకు ఇప్పుడు చాలామంది అక్కడ 144 సంవత్సరాలకు ఒకసారి అక్కడ కుంభమేళ జరుగుతుంది. మనం మళ్ళా తరంకు ఉండం, మనం అందరూ వెళ్తున్నారు కుంభమేళకు. అక్కడ ఆ రోజు మౌని అమావాస్య రోజు అందరు స్నానాలు చేస్తారు మొత్తం మంది. అక్కడ కొన్ని లక్షల కోట్ల మంది స్నానాలు చేస్తున్నారు. మరి ఒకరోజు అక్కడ జరిగేటప్పుడు ఏమైందంటే, ఆకాశం లోపల శివపార్వతులు ప్రతిరోజు కూడా ఆకాశం లోపల వాళ్ళు తిరుగుతుంటారు ఇట్లా. వాళ్ళు రోజు వాళ్ళు వ్యాఖ్యలు తిరుగుతుంటారు అన్నట్టు. ఒక రోజు తిరిగేటప్పుడు కింద చూసారు, చూసే అన్ని కోట్ల మంది స్నానం చేస్తున్నారు. అమ్మవారు అడిగింది అన్నట్టు అయ్యగారిని, మరి వీళ్ళందరూ కూడా కైలాసానికి వస్తే మరి వీళ్ళందరికీ ఇక్కడ జాగుంటుందా అని అడిగింది. ఇంతమంది వస్తే అక్కడ జాగుంటుందా అని అడిగింది. అది అప్పుడు శివుడు ఏం చేసిండంటే, సరే మీకు నేను ఉదాహరణ నీకు సమాధానం చెప్తానని చెప్పి వాళ్ళిద్దరు ఏం చేశారంటే కిందికి వచ్చారు వాళ్ళు భూలోకంకు. వచ్చి ఆ గంగ లోపల త్రివేణి సంగమం లోపల స్నానం చేస్తున్నారు. అంటే ఒక వృద్ధ దంపతుల రూపంలో స్నానం చేస్తున్నారు వాళ్ళు, ముసలుల రూపంలో. స్నానం చేసేటప్పుడు ఏమైందంటే ఆ ముసలాయన ఆ నదిలో కొట్టుకుపోతున్నాడు. కొట్టుకుపోతుంటే అమ్మ ఆడు అంటుంది అన్నట్టు, రక్షించండి రక్షించండి, నా భర్తను రక్షించండి రక్షించండి అంటుంది. అప్పుడు అందరు రక్షించడానికి వెళ్తారు. వెళ్తే ఒక్క కండిషన్ పెడుతుంది, ఎవరైతే పాపం చేయలేదో వాళ్ళే రక్షించాలా, లేకుంటే 100 ముక్కలు అవుతుంది వాళ్ళ తల అని చెప్తుంది. అప్పుడు ఏం చేస్తారు, అందరు ఆలోచిస్తారు, అయ్యో మేము తెలుసో తెలియకో మేము పాపం చేస్తాం, ఎప్పుడో ఒకసారి పాపం చేసినాం కావచ్చు అని ఎవరు వెళ్ళరు. కానీ దూరంగా ఒక వేశ్య స్నానం చేస్తుంటది, ఆమె వెళ్ళి రక్షిస్తుంది. రక్షిస్తే శివుడు చెప్తాడు అన్నట్టు, ఓ ఈమె వస్తుంది కైలాసానికి. ఎందుకోసము? గంగలో స్నానం చేస్తే పాపం పోతుందని తెలుసు, నమ్మకం. కానీ ఎవరికి నమ్మకం లేదు, ఆమెకు విశ్వాసం ఉంది. గంగలో స్నానం చేస్తే పాపం పోతుందని విశ్వాసం ఉంది ఆమెకు, కాబట్టి ఆమె కైలాసానికి వదులుతుంది. మనకు కూడా విశ్వాసం ఉందా మరి? దేవుణ్ణి రోజు పూజిస్తున్నాం మనం, దేవుణ్ణి రోజు ప్రార్థన చేస్తున్నాం. మరి మనం దేవుణ్ణి ఏం కోరుకోవాలి అసలు? ఏమని మొక్కాలా దేవుణ్ణి? మనం ఏం మొక్కుతున్నాము? నా కొడుకు ఉద్యోగం రావాలా, నా బిడ్డకు పెళ్లి కావాలా, నా బిడ్డకు కొడుకు పుట్టాలా, నా ఇంకేమేమో కోరికలు, నాకు ఒక బిల్డింగ్ కావాలా, నాకు ఇంత బంగారం కావాలని కోరుకుంటాం. కానీ ఏం కోరుకోవాలా పరమాత్మను, ఏం కోరుకోవాలో కూడా తెలియదు చాలా మందికి. ఒకటే ఒక శ్లోకంలో మన శాస్త్రంలో ఏం చెప్పిందంటే, అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుధ్యం దేహిమే జగదీశ్వర. ఈ విధంగా కోరుకోవాలి. ఇది ఏమున్న అర్థము? అనాయాసేన మరణం అంటే ఆయాసం లేకుండా మరణం రావాల. మనం మరణించేటప్పుడు ఎంత బాధ ఉంటుందంటే లోపల నరాలు తెగిపోతుంటాయి, ఎక్కడెక్కడ దిగిపోతుంటాయి లోపల, ఒకదానికొకటి సంబంధం ఉండదు. మనకు పరమాత్మ జ్ఞాపకం రాడు ఆ టైంలో. అనాయాసంగా మరణం రావాలి. వినా దైన్యేన జీవనం అంటే ఎవరి దయాదాక్షిణ్యాల మీద మనం జీవించద్దు, మనం ఎవరి దయాదాక్షిణ్యాల మీద జీవించద్దు మనం అని కోరుకోవాలి. అని వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుధ్యం, నా దేహం అంతమయ్యేటప్పుడు నీ సాయుధ్యాన్ని నాకు కల్పించు పరమాత్మ. దేహిమే జగదీశ్వర, దేహి అంటే అడుక్కోవాలి పరమాత్మ, ఇది కోరుకోవాలి మనం. అది కోరుకుంటేనే మనము చివరికి మనము ఉన్నతమైన లక్ష్యాన్ని మనం మోక్షాన్ని అనేది చేరుకుంటాము. ఇప్పుడు మనం సత్సంగం లోపల ఇక్కడికి వస్తున్నాం. మనం సత్సంగంకు వచ్చిన వారికి రాని వారికి తేడా ఏంటి క్లియర్గా చెప్పొచ్చు మనం ఏంటిది అనేది. ఉదాహరణకు ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. ఒక ఉప్పు కొండ, ఒక చక్కెర కొండ ఉన్నాయి. ఉప్పు కొండ మీద చీమలు ఉంటాయి, చక్కెర కొండ మీద చీమలు ఉంటాయి. ఇక్కడ ఉప్పు కొండ మీద చీమలు ఉప్పు తింటుంటాయి, చక్కెర కొండ మీద చీమలు చక్కెర తింటుంటాయి. అంటే వీటికి ఇవి ఆనందపడుతుంటాయి, అవి ఆనందపడుతుంటాయి. ఒక రోజు ఏం జరిగిందంటే ఈ చక్కెర కొండ మీద చీమలు వచ్చి ఉప్పు కొండ మీద